హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సువర్ణ మళ్ళీ వచ్చాను. ఇది కూడా ఆదివారం వ్లాగేనండి. నేను చర్చికి బయలుదేరుతున్నాను. అది వ్లాగ్ చేద్దామని ఈరోజు అయితే ఇలా వ్లాగ్ పెడుతున్నానండి.
ఉమ్.
నేను బయలుదేరుతున్నాను చెప్పాను కదా, మా ఇంట్లో ఎవరు రారని.
ఉమ్.
మా అబ్బాయి సండే స్కూల్కి వెళ్ళి వచ్చేసాడు. చర్చికి రారా అని పిలుస్తున్నాను కానీ రాను రాను అంటున్నాడు. సరే కదా అయితే నేనే బయలుదేరాను. ఇంకా వెళ్తున్నాను. వెళ్తూ మళ్ళీ కూడా పిలుస్తున్నాను, సగం దూరం వెళ్ళాకైనా రారా అంటున్నాను కానీ ఇంకా రాలేదు. వాడు మానేశాడండి. చివరికైతే నేను ఒక్కదాన్నే వెళ్ళాను.
ఆ?
చర్చ్ అయిపోయిన తర్వాత అయితే మేము ఇక్కడ మీకు ఒక మంచి ప్లేస్ చూపిద్దామని వెళ్తున్నానండి. ఒకసారి మీరే చూడండి. ఇటువంటి ఒక మంచి ప్లేస్లో మనం ఉంటే ఇంకా చాలా బాగుంటుంది కదండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఈ ప్లేస్లో ఎక్కడ చూసినా పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు, చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి బస్సుల సౌండ్లు కానీ, బండ్ల సౌండ్లు కానీ, హారన్స్, ఎటువంటి కాలుష్యం ఉండదు. చాలా బాగుంటుంది. ఇదిగోండి వంతెన దాటేస్తే అవతలకి వెళ్ళిపోవచ్చు అన్నమాట. కాలువ ఉంది చూసారు, ఈ కాలువలో బట్టలు ఉతుక్కోవచ్చు. ఇంకా కాలువ అన్న తర్వాత ఇంకా మన ఇష్టానుసారం వాడుకోవచ్చు కదండి. అలాగే పొలానికి కూడా నీరు పెట్టుకోవడానికి కాలువను ఉపయోగిస్తూ ఉంటారు కదా, మీ అందరికీ తెలుసు కాలువ ఉంటే ఉపయోగాలు ఏంటో. ఇప్పుడైతే వాటర్ ఎర్రగా ఉందనుకుంటున్నారు, వర్షాకాలం వల్ల నీరు అయితే అలా ఎర్రగా ఉన్నది. కానీ ఉట్టప్పుడైతే చాలా బాగుంటాయండి వాటరు. అంటే కాలువ దగ్గరికి వచ్చాం కదా అనేసి ఎలాగో నేను కాలువలో దిగి చక్కగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగేసుకున్నాను.
ఏమండి అత్తయ్య గారు, ఎందాక వెళ్ళిపోయారు?
నీరు ఉంది చూసారా, ఈ కాలువ నీరు ఊరటం వల్ల ఈ నూతిలో నీళ్ళు అయితే చాలా తెల్లగా ఉంటాయండి. చాలా బాగుంటాయి తాగడానికి. అది కూడా అన్ని విధాలుగా కూడా వంట చేసుకోవడానికి కూడా వాటర్ అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇంకా అయిపోయిన తర్వాత నేనైతే శుభ్రంగా కాళ్ళు చేతులు కడిగేసుకుని వచ్చేసాను. ఈ కాలువ వచ్చేటప్పుడు ఫస్ట్ మే నెల అంతా ఆగిపోతుంది. ఏప్రిల్ నెల ఆఖరి నుంచి మే నెల అంతా ఆగిపోతుంది. మళ్ళీ వాటర్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆ వాటర్ వచ్చేటప్పుడు పసుపు, కుంకుమ, పువ్వులు అవన్నీ వేస్తారండి. అంటే గంగమ్మ తల్లి అన్నట్టు దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇదిగోండి లోపల మా ఆయనగారు పొలం అంతా చూపించడానికని నేను వెళ్తుంటే ఇక్కడ ఈ కాలువ చూసారు, పాయలా ఉంది కదా, ఇది మా పొలానికి నీరు వెళ్తుందండి. ఇటు ఈ పొలం నుంచి ఆ పొలంలోనికి నీరు పెట్టుకోవడానికి అదొక పాయలా అన్నమాట. వాటర్ పెట్టుకుంటారు చేలు అవి వేసినప్పుడు. తర్వాత అక్కర్లేదు అనుకున్నప్పుడు ఎలాగో అడ్డేసేస్తారు, అది తెలిసిందే కదా. సో అది చూపిస్తున్నాను మీకు. కానీ కొత్తగా మళ్ళీ నీరు వచ్చినప్పుడు కానీ వస్తాయండి చేపలు, రకరకాల చేపలన్నీ కొత్త నీరుకి వస్తూ ఉంటాయండి. అవి ఇవి చూపిస్తున్నాను నేను. ఇక్కడ చెట్లు ఉన్నాయని అవన్నీ ఎందుకు చూపిస్తావు, ఇలా రా, ఇక్కడ అతిగలందే చూపించి అంటున్నారండి. అందుకనేసి ఇక్కడికి వచ్చాను మా పొలం గట్టుకి. ఇక్కడ ఒక అరటిపళ్ళు గెల అయితే ఉన్నది, మీకు చూపిస్తూ ఉండండి. నేనైతే ఈ వీడియోలో మొత్తం ఎన్ని అరటిపళ్ళు గెలలు చూపించానో కామెంట్ చేస్తారా. ఇక్కడ ఒక అరటిపళ్ళు గెల అయితే ఉందండి. మేమైతే ఇప్పుడు అరటిపళ్ళు కొనుక్కోము. ఎప్పుడు ఇవి పండు ఒక గెల అయిపోయినప్పుడు ఇంకోటి మెల్లిగా తయారవుతూ ఉంటాయన్నమాట. రకరకాలు ఉంటాయి. చక్కెరకేళి ఉంటుంది, అమృతపాణి ఉంటుంది, భుసావళి అంట, ఇంకా నాలుగు పచ్చగా పచ్చటి పళ్ళు, నాలుగు రకాలైతే ఉంటాయండి. మొత్తానికి కాస్తూ ఉంటాయి. మందులు ఏమి వేయం కదా, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఇలాగ పళ్ళు, ఇలా పండ్లు ఫలాలు ముగ్గినప్పుడల్లా కొన్ని ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయన్నమాట. అన్నీ తినేయలేం కదా. అవి ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతాయో వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. గడ్డిలాగా మీట్లాగా వేసి పెడతారండి వాటి కోసం, ఎందుకంటే ఎప్పుడు పచ్చిగడ్డే ఉండదు. ఎండాకాలం వచ్చిందంటే పచ్చగడ్డి దొరకదు కదా, దానికోసమని ఇలాగా కొంచెం గడ్డిని అయితే గడ్డి మేట కింద వేసి పెట్టారండి.
అయ్యో కనపట్లేదు.
ఇది ఇలా మెల్లగా ఒక్కొక్కటి తీసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ చూసారా, బుల్లి బుల్లి అరటిపళ్ళు చక్కెరకేళి అనుకుంటా, కనిపించట్లేదని దగ్గరగా పెట్టుతున్నాను. అలా తీసుకుంటూ తీసుకుంటూ వస్తే మళ్ళీ ఇక్కడ ఒక గెల కనిపించింది. విలేజ్లో ఉండడం వల్ల చాలా లాభాలు ఉంటాయి కదా మనకు. కొన్ని అన్నీ కూడా ఫ్రీగా దొరుకుతాయి. ఫ్రీ మాట ఎలాగున్నా హెల్తీగా దొరుకుతాయి. చక్కగా మనకి ఎరువులు అలాంటి మందులు ఏమీ వేయకుండా చక్కగా పెరుగుతూ ఉంటాయి కదా. మేమైతే అసలు ఏ మందులు కూడా వేయము, వాటి అంతటా అవే అవే పండుతాయి చక్కగా. అరటిపళ్ళు అయినాయి, మామిడి పళ్ళు అవని. ఇది చూసారా, ఇక్కడ గుంటగరగరాకంట. మీకు చూపిద్దామనేసి వెతుక్కుంటా వెతుక్కుంటా వచ్చాను. ఇక్కడ ఎక్కడో కనబడింది. ఇది గుంటగరగరాకు. ఎక్కువగా కొబ్బరి నూనెలో వేసుకొని ఎక్కువగా వాడుకుంటాం కదండి. మేమైతే ఇక్కడ ఈ ఆకులు, మందారం పువ్వులు అన్నీ వేసుకొని, ఇంకా మెంతులు వేసుకొని నూనె కాసుకొని రాసుకుంటూ ఉంటాం. తల అయితే భలే సిల్కీగా ఉంటుంది. అంటే మెయిన్ అది పడాలి. ఈ దారంతా చూసారా, ఈ ఆకులు ఏంటనుకుంటున్నారా? ఇదంతా కొబ్బరి తోట కదండి. వర్షాకాలం వచ్చిందంటే అడుగు నిలబడదు, బంకమట్టి జారిపోతూ ఉంటుంది. ఈ ఆకులు వేసుకొని వాటి మీద నడుస్తూ ఉంటారన్నమాట. ఎప్పుడైతే వర్షం ఆగిపోయిందో అవి వెంటనే బీసుకుపోతుంది. అప్పుడు ఏం చేస్తారు, ఈ ఆకులన్నీ తీసి పక్కలకు పడేస్తూ ఉంటారన్నమాట. దానికోసమని ఈ ఆకులు ఇలా ఎండాకులు కనబడుతూ ఉంటాయండి వర్షాకాలం అంతా కూడాని. ఇది కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు అన్నీ పడిపోతున్నాయి అనేసి మా అత్తయ్య గారు ఊరు వెళ్ళి వెంటనే వచ్చేస్తాను అనేసి ఊరు బయలుదేరుతున్నారు. ఇంక ఇది సరస్వతి ఆకు చూపించద్దామని మీకు వెతకమంటున్నానండి. ఇన్నాళ్ళు సరస్వతి ఆకు చాలా ఎక్కువగా ఉండేది. సరస్వతి ఆకు పెట్టడం వల్ల పిల్లలకి మాటలు బాగా వస్తాయని, చదువు బాగా వస్తుందని మా మామ చెప్పిందండి. మా అత్తగారు వాళ్ళ అమ్మ. మా చిన్నోడికి చిన్నప్పుడు మాటలు బాగా తిరగకపోతే ఆకు పెట్టేవాళ్ళం. దానికోసం వెతుకు వెతుకు అన్నానని వెతుక్కుంటూ వెళ్ళారు, కానీ ఎక్కడా కనిపించలేదు.
ఈ పచ్చ పచ్చగా కనబడే ఆకంతా ఏమనుకుంటున్నారు? పొన్నగంటాకు. ఇదే కట్టండి మార్కెట్లో 20 రూపాయలు, 30 రూపాయలు. మాకు చూడండి గుమ్మాలో కాసేస్తుంది. మనకు దగ్గరగా ఉంటుంది కదా, కోసుకోం, లేకపోతే కొనుక్కుంటాం. ఇదే పరిస్థితి. ఇదిగోండి, ఇదైతే మా వాకట్లో ఉంది. అదైతే పొలంలో ఉంది కానీ ఇదైతే వాకట్లో కాసింది. కోసి చూపిస్తున్నారని పొన్నగంటాకు అనేసి. చాలా ఎక్కువ గుంపులు గుంపులుగా ఎక్కడ పడితే అక్కడ పొలం చేలు గట్లమ్మట కాస్తూ ఉంటుందండి చక్కగానే.
ఎంత పండు ఉంటుంది.
తోటకూర ఇంకా చాలా రకాలైతే కాస్తాయి. మళ్ళీ తెలగపిండాకు కూడా వెతికానండి, ఎక్కడ కనిపించలేదు. పసుపు మొక్కలు ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయండి చక్కగానే. చాలా మటుకు మనం కొనుక్కోక్కర్ లేకుండా ఆకుకూరలు అన్నీ దొరుకుతాయి. ఇదైతే చింత చెట్టు, చింతకూర కాసింది, చింతకాయలు కాసింది, చింతపండు అయింది, మళ్ళీ పూత వచ్చేసిందని చూడండి ఎంత పచ్చగా చాలా బాగుంది. మరి భలే అందంగా కనబడుతుంది నాకైతేని. చింత చెట్టు చాలా చింతపండు వస్తుందండి. మాకైతే సంవత్సరానికి సరిపడా చింతపండు వస్తుంది. కానీ దాన్ని ఈ లోపల ఏ వర్షం పడినా ఏం పడినా కూడా త్వరగా అది చినుకు పడేటప్పటికి పాడైపోతుంది. ఇదేమో తులసి చెట్టు, మా ఇంటి గుమ్మంలో ఉంది తులసి చెట్టు. మా అత్తగారు ఒకప్పుడు చేసేవారు పూజలు, ఇప్పుడు చేయట్లేదు, అందువల్ల దాని పరిస్థితి ఇలా ఉంది. ఇదేమో ఒక వెరైటీ చెట్టు అండి. ఈ కాయలు ఎలా ఉంటాయంటే చూడటానికి కమలాకాయలా ఉంటాయి, కానీ దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే పులప పులప. పచ్చడి కూడా పెట్టుకున్నారు ఈ కాయలు. పచ్చడి పెడితే మరి అయితే చాలా బాగుంది. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ కాయను చూస్తే ఎలా ఉంది చెప్పండి అసలు, కమలాకాయలాగే ఉంటుంది అసలు.
ఛీ, ఎంత బాగుందో ఇది కాయ.
ఆ తొనలు కూడా చూస్తే నిమ్మకాయలా ఉండదు మీకు. చూడండి ఆయనే ఒలుస్తారు ఇప్పుడు. ఐదు కాయలు కోసారు. నేను వలవండి అనేసి అన్నాను, ఒలుస్తారు.
ఆ?
ఈ లోపల మా అత్తగారు లగేజ్ అంతా సర్దుకుంటుందండి ఊరు వెళ్ళడానికి. అదిగోండి నిమ్మ బద్దలు చూసారా ఎంత పులుపు అంటే, ఆయన ఎక్స్ప్రెషన్ చూసారా ఆ విధంగా ఉంటుంది అన్నమాట. ఇది మామిడికాయలు గడ్డేసి మొగ్గ పెట్టేశారు.
పచ్చి పచ్చి
గడ్డేయకుండా ఉంచితే సరిపోని ఎంత పెద్ద పెద్ద కాయలు చూడండి, ఇంకా పెద్దవి అవుతాయంట. అవి పైనుంచి పడిపోవడం వల్ల పాడైపోతుందని కోయించేసింది అత్తమ్మ. చూపిస్తుందండి కాయలు, ఉండు నేను వీడియో తీసుకుంటాను అన్నానని చూపిస్తున్నారన్నమాట. పాప మా బ్యాగ్ నిండా పెట్టుకుని వెళ్ళిందండి. అవునండి, గడ్డిలో పెట్టేశారు.
అవి మామిడికాయలు
దానివల్ల 5-6 కాయలు పోయాయి, పెద్ద పెద్ద కాయలు. ఆ బ్యాగులో ఈ బ్యాగులో కూడా చక్కగా
రొయ్యలు రొయ్యలు రొయ్యలు
అయ్యా
సర్దేసుకున్నారు.
పడిది కబ్బలు
మాకైతే తినే కాయలు చక్కగా 2 చెట్లు ఉన్నాయండి.
రొయ్యలు మనకి
ఎన్నో రోజులు అయ్యాక డబ్బాడు.
కాయలు కూడా కొనుక్కోక్కర్లేదు మేము, మంచిగా కాస్తాయి కాయలు.
మనకే పాలు
ఇదిగోండి పాలు డబ్బాలు పట్టుకెళ్తున్నారు.
తీసుకో తీసుకో పాలు చేస్తా.
సిటీలో ఉన్న వాళ్ళకి ప్యాకెట్ పాలు తప్ప ఈ పాలు దొరకవు కదా. పాపం వెళ్ళేటప్పుడల్లా పాలు పట్టుకొని వెళ్తూ ఉంటారు. అదిగోండి బయలుదేరిపోయారు. బయలుదేరిపోయి వచ్చేసారు, రోడ్డుకు వచ్చేసారు. ఇంకా రోడ్డుకు వచ్చిన వెంటనే ఆటో కోసం చూస్తున్నాము. ఇంకా అత్తమ్మ గారిని ఆటో ఎక్కించేసి మేము కూడా ఇంటికి వెళ్ళిపోదాం అనేసి ఇంకా రెడీ అయిపోతున్నాము. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మేమైతే ఇక్కడ నుంచి అత్తమ్మ వెళ్ళిపోయిన వెంటనే బండి మీద వెళ్ళిపోయామండి, ఇంటికి వెళ్ళిపోయాం. మా ఊరు చూడండి ఎంత బాగుందో. మా ఊరు చూపిస్తాను చూడండి. ఇల్లులు ఎంత బాగుంటాయో, చాలా వెరైటీగా ఉంటాయండి ఇల్లులు అయితే. పాతకాలం నాటి ఇల్లులు కూడా ఉంటాయి. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క మోడల్లో భలేగా ఉంటాయి చూడండి. ప్రతి ఇంటి దగ్గర కొబ్బరికాయ రాసి అయితే ఉంటుందండి. కొబ్బరికాయల వ్యాపారం మస్తుగా చేస్తారు కదా మరి ఇక్కడ కోనసీమలోని. చూడండి, నాకేమో మ్యూజిక్ పెట్టడం రాదు, సో అందుకనే ఇక్కడ వదిలేస్తున్నానండి. Thank you అండి. ఇప్పటి వరకు మీరు చూసిన వారందరికీ చాలా కృతజ్ఞతలు. సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాబు వచ్చేస్తుందా? నన్ను పెళ్ళలేదండి.